కడుపు నిండా వంద ముద్దలు తినే ఏనుగు ఒక్క ముద్ద వదిలిపెడితే దానికి వచ్చే నష్టమేమి లేదు కానీ అది లక్ష చీమలకి ఆహారం నేను మీ దగ్గర అడిగేది కూడా ఆ ఒక్క ముద్ద మాత్రమే కలెక్టర్కి ఆకలిస్తుందంట ఓ ముద్ద అడుగుతున్నాడు సంపాదించడానికి కాదు నేను సైడ్ సత్యం మనిషి స్ట్రైట్ ఫార్వర్డ్ సార్ బాడీ మాత్రమే సైడ్ లో వెళ్తుంది ఎవరైనా మీ భార్యని కొన్ని సెకండ్స్ గుచ్చి చూస్తా ఉంటే ఇలాగే వదిలేస్తారు సార్ ఎవరు ఒక్క సెకండ్ నుంచి చూడలేరయ్యా అవును సార్ ఒక మంచి జరగాలంటే ఏళ్ల తరపు ఎదురు చూడకూడదు మామా ఒప్పుకో మోపిదేవి అనే నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను Have a blast! If we never gave his tenth, he's a rebel. Better never want to test don't you dare to call the trouble. Never never try to poke him, take me, he's a bit of trouble. <laughs> no, I the soundtrack to run a math, minister. Just yes, a basic double. Near a chili go, IAS. ఓయ్ ఇంద్రా ఐంద రానా ఏ రాకి రాస్ సార్ కి సార్ ఏ ఎం చేస రావో ఐ